ఒకరోజు ఒక నక్క వేట కోసం వెళ్ళి పొరపాటున ఒక గ్రామంలోకి వెళ్ళిపోయింది. అక్కడ మనుషులను చూసి నక్క భయపడి ఒక పెద్ద తొట్టిలో నక్క చూసుకోకుండా పడిపోయింది. ఆ తొట్టిలో నీలిరంగు నీళ్లు ఉండటంతో నక్క బయటికి వచ్చినప్పుడు అంతా నీలం రంగులో మునిగిపోయింది. తనను తాను చూసుకుని నక్క ఆశ్చర్యపోయింది.
ఊహూ! ఇప్పుడెవ్వరూ నన్ను గుర్తుపట్టలేరు. నేను అడవికి రాజవుతాను.
అడవిలోకి తిరిగి వెళ్ళిన నక్కను చూసి జంతువులన్నీ ఆశ్చర్యంతో ఇలా అనుకున్నాయి.
ఇంత విడ్డూరమైన జంతువును ఎప్పుడూ చూడలేదు. ఇది దేవుడి దూత కావచ్చు.
నక్క గర్వంగా ఇలా అంది.
నన్ను దేవుడు మీకు రాజుగా పంపాడు.
అప్పటి నుండి జంతువులన్నీ ఆ నక్కను రాజుగా గౌరవించసాగాయి. పళ్ళు, పూలు, సేవలు అన్నీ ఇచ్చేవి. నక్క బాగా ఆనందంగా బ్రతికేది. ఒకరోజు పున్నమి.